చోట్ల డ్రింకింగ్ వాటరు, డ్రైనేజ్ వాటర్ కలిసిపోతూ ఉన్నాయి. అంటే దాని గురించి ముందు కాన్సన్ట్రేట్ చేయకుండా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే మురికాంధ్ర అయిపోతూ ఉంది. తర్వాత స్వర్ణాంధ్ర అంట. ఏమిటి స్వర్ణాంధ్ర? బాదడం, తర్వాత వచ్చేసి అప్పులు చేయడం, ఇదేనా స్వర్ణాంధ్ర? ఈ ఏడేళ్ల కాలంలో ఒక్క కరెంటు మీదనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల అదనపు భారం మోపావు. ఇవి చిన్న అమౌంట్ అది ఏమన్నా? పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు ఏ నెలలు. ఇది చాలక మళ్ళా వచ్చేసి ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచబోతున్నారు ట్వంటీ పర్సెంట్. తర్వాత యూజర్ ఛార్జీలు డ్రింకింగ్ వాటర్ మీద. ఇది కాక వరద సెస్సు, వరదలు వచ్చినప్పుడు దానికి కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తెప్పించుకోవాలి, జాతీయ విపత్తు నిర్వహణ నిధి నుండి. అలా కాకుండా ప్రజల మీద వచ్చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రదేశ ప్రజల మీద వరద సెస్సు వేస్తారంట. కాబట్టి ఇది బాధడమా స్వర్ణాంధ్ర అంటే? అప్పు. ఇది ఎట్లా ఉందంటే కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందంట. గత జగన్ ప్రభుత్వము అప్పులు చేసింది, రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసిందని చెప్పేసి day in and day out విమర్శించి ఈరోజు చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్నది ఏమిటి? ఈ కొద్ది రోజుల్లోనే ఏ నెలకే యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా చేసింది. దాంట్లో ఇంకేమి కార్పొరేషన్లుగా డైరెక్ట్గానే రిజర్వ్ బ్యాంక్ ద్వారానే యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. ఇది కాక అమరావతికి వచ్చేసి చట్టంలోనేమో గ్రాంట్ తెచ్చుకోమని చట్టంలో ఉంటే అప్పు తెచ్చుకుంటున్నాడు. వరల్డ్ బ్యాంక్ నుండి, ఏడీబీ నుండి, హడ్కో నుండి ఈ విధంగా వచ్చేసి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు. ఇది ఆ యాభై తొమ్మిది వేల కోట్లు కాక ఈ బడ్జెట్లోనే ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లోనే తొంభై ఒక్క వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు అప్పు తెచ్చుకుంటా అని చెప్పేసి జబర్దస్తిగా రాశారు, బడ్జెట్లో రాశారు. ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదులో తొంభై ఒక్క వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు డైరెక్ట్ అప్పు చేస్తాం, ఇంకా ఇండైరెక్ట్ అప్పు ఎంతో. కాబట్టి రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేయడము, బాధుడు వీర బాధుడు బాధడము, దంచడము, మోదడము, పెంచడము, ఇదేనా స్వర్ణాంధ్ర అంటే? కాబట్టి మాటల్లో మాత్రమే స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, చేతుల్లో వచ్చేసి మురికాంధ్ర కనిపిస్తూ ఉంది. తర్వాత స్వర్ణాంధ్ర కాదు, నకిలీ స్వర్ణాంధ్ర, రోల్డ్ గోల్డ్. ఈ గోల్డ్ కాదు, ఇది రోల్డ్ గోల్డ్ వచ్చేసి అందిస్తా అంటున్నాడు. ప్రజలు గమనిస్తున్నారు, తస్మాత్ జాగ్రత్త అని టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది. చివరిగా మాకు అవకాశం ఇవ్వండి, కడప జిల్లాలో మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల లోపలనే కడప జిల్లాలో సెయిల్ ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ వచ్చేసి మొదలు పెడతాం. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఏంటని చెప్పేసి కడప జిల్లా ప్రజానీకానికి చూశారు. మీరు కేంద్రాన్ని చూశారు, జగన్ ప్రభుత్వాన్ని చూశారు, చంద్రబాబు ప్రభుత్వాన్ని చూశారు. కడప అంటే లెక్కలేదు ఈ పార్టీలకు, కాంగ్రెస్కి అవకాశం ఏంటని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Okay sir.